Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇది లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, హైదరాబాద్లో సనత్ నగర్లో స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళానని చెప్పేసి. ఆ వీడియోలో ఏంటంటే హోమ్ నీడ్స్ అవన్నీ పెట్టాను అనమాట. ఇది దానికి కంటిన్యూషన్. ఈ నెక్స్ట్ ఏంటంటే మేము సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్కి వెళ్తే ఇక్కడ మనకి అన్ని కిచెన్ ఐటమ్స్ ఇవన్నీ ఉన్నాయండి. డోర్ మ్యాట్స్ అలాంటివన్నీ. ఇవన్నీ ఏంటంటే కిచెన్ స్టాండ్స్ అనమాట. ప్లేట్స్ అవన్నీ పెట్టుకోవడానికి అలాంటి వాటన్నిటికీ డిన్నర్ సెట్స్, గ్లాస్ వేరు అన్నీ ఉన్నాయి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇదైతే సెకండ్ ఫ్లోర్ అండి. So second or third floor అనుకుంటాను. ఇక్కడ డోర్ మ్యాట్స్ అవి చూడండి, అన్నీ మనకి 50 రూపీస్ నుంచి ఉన్నాయండి. డోర్ మ్యాట్స్ అయితే అన్ని క్వాలిటీస్ అయితే ఉన్నాయి. మనకి ఇంకా మంచి క్వాలిటీ కావాలంటే ఎక్కువ రేటు అట్లా ఉన్నాయన్నమాట. కాస్ట్ అయితే రీజనబుల్, బయట కంటే కూడా తక్కువే ఉంటాయి. ఇంకా డోర్ మ్యాట్స్ అన్ని రకాల అవైలబిలిటీ అయితే ఉన్నాయి. ఇంక మనకి ఇక్కడికి కానీ వెళ్తే మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటెం తీసుకోవచ్చండి. ఇక్కడ ఏంటంటే ఈ సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో ఏంటంటే మనం పాత వస్తువులు ఏమన్నా ఉంటే అవన్నీ ఎక్స్చేంజ్ చేసి హోల్సేల్ రేట్స్కే తీసుకోవచ్చండి. ఇది మొత్తం హోల్సేల్ షాపే అనమాట. ఎన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నా కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. ఇట్లా ఆ ఫ్లోర్లోనే కొంచెం ముందుకు ఇట్లా వచ్చేస్తే ఇక్కడ అన్ని డెకరేటివ్ ఐటమ్స్ అండి. ప్లాంట్స్ ఇవన్నీ పెట్టారు. నేను ఇవి రియల్ ప్లాంట్సా కాదా అని టెస్ట్ చేసి చూసాను అనమాట. మనకి ఇంట్లో కావాల్సిన అన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఒక లగ్జరీ లుక్ రావడానికైతే ఇక్కడ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. మా వేదాంశి చూడండి అలా తిరిగేస్తుందో మొక్కలు. అసలు ఆ ప్లేస్ అయితే చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. రకరకాలు మనకి కాస్ట్ కూడా కొంచెం పర్లేదు, మరీ అంత హెవీగా హై రేంజ్ కాస్ట్ ఏం కాదు, మనం పర్చేజ్ చేసుకునేంత కాస్టే ఉంది. ఇక్కడ చూడండి చాలా లగ్జరీగా ఉందన్నమాట. ఇక్కడికి వచ్చేస్తే మనము తీసుకోవచ్చండి. మనకు ఒక 3-4 అవర్స్ మనం టైం కానీ స్పెండ్ చేయగలిగితే మనకి ఏం కావాలో అవైతే కంపల్సరీ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా మనకి పూల కుండీలు రకరకాలవండి. ఇక్కడ డెకరేటివ్గా మనకి ఫ్లవర్ వాజెస్ అవన్నీ పెట్టుకుంటాం కదా, అలాంటివన్నీ ఉన్నాయి. ఓన్ హౌస్ ఉండే వాళ్ళకైతే ఇక్కడ కంపల్సరీ మంచి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. రియల్ ప్లాంట్స్, మనీ ప్లాంట్స్, అన్ని షో ప్లాంట్స్ అన్నీ పెట్టున్నారు. మనకు కావాలంటే తీసుకోవచ్చు అనమాట. మేము వెళ్ళి హడావిడి అయిపోయిందండి, లేకపోతే కొంచెం టైం కానీ ఉంటే ఇంకా ఇంకా అన్నీ చూడడానికి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇది థర్డ్ ఫ్లోర్ are మేబీ థర్డ్ ఫ్లోర్ సెకండ్ floor ఇది. థర్డ్ ఫ్లోర్కి అట్లా వెళ్తే steel items అవన్నీ ఉన్నాయి. అన్ని రెండు బిల్డింగ్స్ పక్క పక్కనే ఉంటాయండి. అక్కడ ఆ చుట్టుపక్కల అన్నీ మనకి అన్నీ ఇట్లా బోర్డు పెట్టుంటారనమాట, ఏవి ఏ ఫ్లోర్లో దొరుకుతాయి అని చెప్పేసి. మనం ఏమి ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. చూడండి ఇక్కడైతే ఇది కృష్ణుడు వచ్చేసి చుట్టుపక్కల ఈ ప్లాంట్ అయితే చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి పెట్టారు. ఇంకా వేదాంశి అక్కడ దిగమంటే చూసి భయపడిపోతుంది. అక్కడ దిగి ఒక ఫోటో తీద్దామన్నా కూడా తను తీర్చుకోవట్లేదు.
నాకు ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది.
ఇంక ఇక్కడైతే చూడండి ఇంకా Flower vases అన్నమాట.
Colours colours.
ఇవి చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అవన్నీ చూడ్డానికైతే రియల్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి. అన్ని మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని కలర్స్ అన్ని మోడల్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ ఇంకా steel items అయితే కేజీ లెక్కన ఇస్తారంటండి. కేజీ వచ్చేసి 400 రూపీస్ అలా అంట. మనకి ఐటమ్ అది వెయిట్ని బట్టి మనకి ఇక్కడ ప్రైస్ అయితే ఉంటుంది. డెఫినెట్గా బయట కంటే కూడా తక్కువ ప్రైస్కే వస్తాయన్నమాట. నేను ఇంకా వేదాంశికి చిన్న చెంబు చిన్న ప్లేటు అవి తీసుకుందామని అనుకున్నాను. కానీ టైం కుదరక నేను వేదాంశికి అవే తీసుకోలేకపోయాను. ఇంకా అవైతే ఇక్కడ స్టీల్ అయితే మనకి చిన్న చిన్న బాక్సెస్ కానీ మంచి మంచి క్వాలిటీ ఉన్నాయండి. ఇక్కడైతే క్వాలిటీ అయితే మంచి తిక్కుగా ఇంకెక్కువ రోజులు ఉన్నా కూడా అవేమీ బ్రేక్ అవ్వడము మనకు తెలిసిందే కదా. స్టీల్ క్వాలిటీ లేకపోతే ఈ అంచులన్నీ ఇట్లా పగిలిపోయినట్లు అయిపోతూ ఉంటాయి కదా, అలా అయితే ఏం లేదు. చూడండి మనకి ప్రతిదీ ఉందండి. మనకి స్పూన్స్ పెట్టుకునే స్టాండ్ కానీ, హుండీస్ కానీ, ఇట్లా చెంబులు కానీ, సిల్వర్ ఐటమ్స్, బ్రాస్ ఐటమ్స్, మనకి మళ్ళీ ఇత్తడివి అన్నీ ఉన్నాయండి ఇక్కడైతే. ఇక్కడ మనం వాడుతుంటాం కదా పై కింద కాపర్ కోటింగ్ వచ్చేసి బౌల్స్ అవన్నీ. ఇక్కడ చూడండి అందరూ ఎన్నెన్ని తీసేసుకున్నారో. ఇంకా సారెలు అలాంటివి పెట్టేవాళ్ళు అలాంటి వాటికి ఇంకా ఎక్కువ అవసరం అవుతాయి కదా, అలా బల్క్గా కూడా తీసుకుంటూ ఉంటారంటే. ఇక్కడ బాక్సెస్ అయితే చాలా రకాలు ఉన్నాయి, బాక్సెస్ కానీ ప్లేట్స్ కానీ అవన్నీ. యాక్చువల్గా నేను ప్యాన్స్ అవి కావాలని చెప్పేసి వెళ్ళాను. స్టీల్వి ఇంకా వేదాంశి కోసమని ఇంకేమన్నా చిన్నవి తీసుకుందామని చెప్పేసి. ఇక్కడ చూడండి బ్రాస్ ఐటమ్స్ అండి. బ్రాస్ ఐటమ్స్ మనకి పూజకు కానీ లేకపోతే ఏమన్నా డెకరేటివ్ ఇంట్లో డెకరేషన్కి పెట్టుకోవడానికి కానీ చాలా ఉన్నాయి. పూజ చేసేటప్పుడు పీటలు కానీ ఇవి వస్తున్నాయి కదండి ఇప్పుడు సిల్వర్ కోటింగ్ వచ్చేసి అవి ఆ బౌల్స్ అవన్నీ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయి. ఇవి వచ్చేసి 200 అట్లనే ఉన్నాయన్నమాట. మనం ఏదన్నా స్పెషల్ అకేషన్స్ కానీ అట్లా యూస్ చేయడానికి ఇవైతే చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి బ్రాస్ ఐటమ్స్ అయితే అన్నీ ఉన్నాయి. ఇంకా టీ టీ గరిటెలు కానీ ఇంక అన్నీ అండి, మనకి ఏది కావాలంటే అదైతే. ఇక్కడైతే చూడండి, మేము ఈ ప్రెషర్ కుక్కర్స్ అవి చూస్తున్నాము. ఈ స్టెయిన్లెస్ స్టీల్ అండి. కాస్ట్ అయితే అవి బయట కూడా ఎక్కువే ఉంటాయి కదా, 2000 అబోవ్ ఉంటాయి. ఇక్కడ కూడా అట్లే ఉన్నాయి. ప్రిస్టేజ్ అయితే ఆఫర్ పెట్టారండి, 25% అట్లా ఆఫ్ ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఈ బౌల్స్ ఇవన్నీ చూడండి. ఇంక ఈ బౌల్స్ అవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే కేజెస్ లెక్క ఇస్తారు. ప్లస్ మనం పాతవి ఇంట్లో ఏవైనా ఉంటే ఆ పాతవి ఇచ్చేస్తే ఎక్స్చేంజ్లో కూడా తీసుకుంటారంట. నిన్న మనకు తెలిసిందే కదా, నాన్ స్టిక్ ఆల్రెడీ ఎక్కడున్నా కూడా ఎక్స్చేంజ్ అయితే తీసుకుంటారు. చిన్న చిన్న బాణలు ఇవి అయితే చూడండి, అన్నీ 35% ఆఫ్ అని చెప్పేసి పెట్టున్నారు. బయట మనకు ఆ ప్రైస్కి రావు. నేను ఆన్లైన్లో కూడా చెక్ చేశాను. క్యాస్ట్ ఐరన్ అండి, కాస్ట్ ఐరన్ ప్యాన్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇత్తడివి అయితే ఎంత బాగున్నాయో బౌల్స్ అయితే. చిన్న మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే ఇత్తడి బౌల్స్ అవన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ మనకి ఇంక ఇట్లా లోపలికి రాగానే ఇంక ఇక్కడ ఇవన్నీ ఉన్నాయండి. మనకి ఇడ్లీ పాత్రలు కానీ సిల్వర్వి ఇడ్లీ పాత్రలు అవన్నీ కూడా 500 రూపీస్కి అలానే వస్తున్నాయి. ప్లేట్స్, బాణలి, స్టెయిన్లెస్ స్టీల్ ప్రెషర్ కుక్కర్స్ అన్నీ అండి, A to Z అయితే ఇక్కడ బాగున్నాయి. ఇక్కడైతే 2000 అట్లా చెప్పారు. ప్రిస్టేజ్ అయితే 15% ఆఫ్ అట్లా ఉన్నాయి ఇంకా ఐటమ్స్ మీద అయితే. నేనైతే ఇంక ఇవి చూస్తున్నాను. నాకు ఇక్కడ ప్యాన్ కావాలని చెప్పేసి నేను క్యాస్ట్ ఐరన్ తీసుకుందామని చూస్తున్నాను. అదైతే మామూలుగా బయట కూడా అవి క్యాస్ట్ ఐరన్వి కాస్ట్ అయితే ఎక్కువే ఉంటాయి. ఇక్కడైతే ఎంత ఉంటుందో అనుకుంటే నాకేమో బయట కంటే ఆన్లైన్లో కంటే కొంచెం ప్రైస్ అయితే ఎక్కువే అనిపించింది. ఇంక అందుకని నేను ఇక్కడ ఏం తీసుకోలేదు, నాన్ స్టిక్వి అవే తీసుకున్నాను. ఆల్రెడీ నాన్ స్టిక్ అన్నీ నేను చాలా రోజుల నుంచి అన్నీ వాడేసాను అనమాట. ఇంకా నాన్ స్టిక్ బంద్ చేసేసి క్యాస్ట్ ఐరన్వి అప్పుడొకటి అప్పుడొకటి తీసుకుందామని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంక ఇదిగో ఇవి ప్రెస్టేజ్ కావాల్సినవి చూస్తున్నాను అనమాట. ఇవి తీసేసుకోవచ్చు. Steel items మనకి సిల్వర్వి అవన్నీ అయితే చాలా బాగున్నాయి. చాలా ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి, మన క్వాలిటీ ఉంది చూడండి. ఇట్లా మనకి ఇంక అన్నీ తీసుకుని ఇట్లా ముందుకు వచ్చేస్తే ఇక్కడ బిల్లింగ్ అయితే ఉంటుంది. ఎక్కడ తీసుకున్నా కూడా ఒకే చోట బిల్లింగ్ అయితే వేపించుకోవచ్చు ఎగ్జిట్ దగ్గర. ఇంక ఇవన్నీ మనకు కావాల్సినవి తీసేసుకొని వెళ్ళొచ్చు. ఇట్లా ఇంక ఈ సైడే మొత్తం స్టీలు అవన్నీ ఉన్నాయండి. మనకు బిల్డింగ్ దగ్గర కూడా బ్యాక్ సైడ్ మొత్తం స్టీల్ ఐటమ్సే ఉన్నాయి. లంచ్ బాక్సెస్ కానీ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఎవరైనా కావాలంటే వెళ్ళి విజిట్ చేసి తప్పకుండా మంచి మంచి క్వాలిటీ ఐటమ్స్ అయితే కొనొచ్చు. పాత సామాన్లు ఏమన్నా ఉంటే తీసుకెళ్ళి ఎక్స్చేంజ్లో కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు. అంతేనండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.